ఫస్ట్ మీటింగ్ అక్కడ నేను జిల్లా కోఆర్డినేటర్ గా సెలెక్ట్ అయిన తర్వాత ఈ యాక్ట్ మీద పనిచేయాలంటే ఎట్లా, how to implementation of the act ఎట్లా చేయాలని దానిపైన ఒక ప్రణాళికబద్ధంగా శిక్షణ తరగతులు నెలకు 2 సార్లు నిర్వహించేది. ఆ శిక్షణలో కీలకంగా పనిచేసి ప్రసాద్ సారు, భూపాలన్న ఆ సాక్షి ఆఫీసుకు పోగానే వెంటనే నల్గొండ నుంచి రిపోర్ట్ వచ్చిందా, వస్తే అది జెన్యున్ గా ఉంటది. అత్యధికంగా జడ్జిమెంట్స్ కలెక్ట్ చేసింది నల్గొండ జిల్లా. ఈ జడ్జిమెంట్స్ విశ్లేషించి ఒక అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ తయారు చేసినాం. ఆ రిపోర్ట్ ఆధారంగా హైకోర్టులో అప్పుడు బొజ్జ తారకం సారు, రఘుదాస్ సారు, మేమంతా ఒక ఐదుగురం కలిసి రిట్ పిటిషన్ 2004లో వేయడం వల్ల అన్న యొక్క కీలకమైన బాధ్యత ఏంటంటే డిపిఎస్యు ఆధ్వర్యంలోనే ఆ రిట్ పిటిషన్ ఫైల్ అయింది 2005లో. అప్పుడు 5 స్పెషల్ కోర్టులు కాన్స్టిట్యూట్ అయినాయి. అందులో భాగంగా నల్గొండకు కూడా ఒక స్పెషల్ కోర్టు వచ్చింది. అంటే లీగల్ ఇంటర్వెన్షన్ ఎంత అద్భుతంగా రోల్ ప్లే చేసినామనంటే ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో, భూపాలన్న స్టేట్ కోఆర్డినేటర్ గా ఇవాళ అంతో కొంత ఇవాళ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ప్రాపర్ గా జరుగుతుందంటే ఆ రోజు మాకు నిర్వహించినటువంటి అధ్యయన తరగతులు కానీ, సెమినార్లు కానీ, మీటింగ్లు కానీ, తారకం సార్ తోటి, రఘునాథ్ సార్ తోటి రెగ్యులర్ గా మీటింగ్. కాబట్టి నిజంగా అన్న ఎంత కమిటెడ్ అంటే జాతి పట్ల ఉన్నటువంటి ఆ నమ్మకము, ఆ కమిట్మెంట్ నిజంగా ఇవాళ ఈ పొజిషన్ లోకి రావడం అంటే నిజంగా అభినందనీయము. ఆయన ఆ పోస్ట్ లో అందరికంటే ముందు వరుసలో ఉంటాడు. ఎందుకు అంటే తన కమిట్మెంట్ అలాంటిది. కాబట్టి ఖచ్చితంగా అన్న సక్సెస్ఫుల్ గా తన పోస్ట్ కంప్లీట్ చేస్తాడని ఆశిస్తూ ధన్యవాదాలన్న, అభినందనలు.